కుర్చీ మడత పెట్టినావు కదా ఇప్పుడు గవర్నమెంట్ మారింది ఏ నీ ఒపీనియన్ ఏంటి?
రేవంత్ రెడ్డి వేస్ట్.
ఏ ఎందుకని?
కేవలం డబ్బే తీసుకుపోయి బ్యాంకులో వేస్తున్నాడు.
ఆ,
కానీ కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు బోలా కొంచెం దాగుతాడు అంతే ఆ మనిషి కానీ కరెంటు బోలా.
ఆ, ఆ, ఆ,
పెన్షన్లు టైంకి వచ్చినాయి ముసలోళ్ళకు ఆధార్ కార్డు ఉన్నోళ్ళకు లేనోళ్ళకు అందరికి వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఆ.
అతను చాలా మంచోడండి నా మనస్ఫూర్తిగా చెప్తున్నా
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరి మీద కుర్చీ మడత పెడతావు
రేవంత్ రెడ్డికి
రేవంత్ రెడ్డికేనా తెలంగాణలో అయితే అయితే ఏపీలో అయితే
మనకు అవసరం లేదు సార్.
ఆ.
మనకు ఏపీ అవసరం లేదు ఆంధ్రప్రదేశ్ మనకు
ఆ,
తగ్గేదేలే అది
తెలంగాణ కావాలా
ఆ, అంతే
అంతే తాత
ఒకటి బాగింది బాబాయ్
ఆ,
అభిప్రాయం చెప్పాలంతే
నా అభిప్రాయం ఒకటే ఎవరు పాలించినా సరే ప్రజలను దృష్టిలో పెట్టుకొని పాలించాలా అవునా?
ఉమ్, ఉమ్, అంతే.
మరి రేవంత్ రెడ్డి గారు మీరేం చేస్తున్నారు? ఆడోళ్ళకు బస్సు ఫ్రీ అన్నావు మరి
ఆ.
పింఛన్ అయింది
దానివల్ల లాభమే ఉంది
ముసలోళ్ళకి ఇలే కదా బస్ ఫ్రీ
పింఛన్లు పింఛన్లు
పెన్షన్లు రావడం లేదు
ఆ,
కొత్తవి కూడా తీసుకోవట్లేదు
రావడం లేదు కొంత పెన్షన్లకు అప్లికేషన్ ఇస్తే తీసుకోవడం లేదు.
ఆ, ఆ,
మరి నీ ప్రభుత్వం ఎందుకురా బాబు? నేను తలుచుకుంటే నిన్ను గెలిపించిన కేసీఆర్ గారిని ఇంటికి పంపి నిన్ను ఇంటికి పంపడానికి నాకు రెండు నెలలు చాలు
ఉమ్. ఇప్పుడు నీ స్టైల్లో కుర్చీ మడత పెట్టి చెప్పు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏ రేవంత్ రెడ్డి గారు మీరు చక్కగా పాలన చేయండి లేదంటే కుర్చీ మాడతా పెడతా గాంధీ భవన్కి వచ్చి నా గురించి నీకు బాగెరక నాకు ఇంతమంది అభిమానులు
అది మేమందరం నీతోనే.
ఇంతమంది అభిమానులు బాగా వచ్చిందా
మైపాద ఇది మైపాదని తాత దిగాలప్ప
thank you.
thank you.